మనం పోరాటాలు చేయకపోతే ఎవడో కూడా వినడం. వాళ్ళకి కావాల్సినవి మాత్రం ముందు ముందే లాగేసుకుంటారు, వాళ్ళకి కావాల్సిన బడ్జెట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి కావాల్సిన చట్టాలు చేసుకుంటారు, దాన్ని అమలు చేసుకుంటారు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు మాత్రం ఒక్క రూపాయి ఇవ్వరు, ఒక్క రూపాయి కూడా విడుదల చేయరు. కాబట్టి ఇది మన కులాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాలని మనం నిలదీసేటటువంటి సత్తా మనకు ఉండాలి. మీరు స్వతంత్రమైనటువంటి భావజాలంతో ఉండండి, అంబేద్కర్ భావజాలంతో ఉండండి, సమైక్యతా భావజాలంతో ఉండండి, సమతా మార్గంలో మీరు ప్రయాణం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా నేను అండగా ఉంటా. అఖిల భారత మాల సంఘాల జేఏసీ మీకు అండగా ఉంటుంది, అలాగే మాల ఉద్యోగ సంఘాల జేఏసీ కూడా మీకు అండగా ఉంటుంది. మేము కలిసి పోరాడతాం, కలిసి పనిచేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇది ఉమ్మడిగా ఉంటేనే మనం అంత బలవంతులుగా ఉంటాం. కాబట్టి మనం విడిపోవద్దు, అందరం కలిసి ఉందాం. సమైక్యతే మనకి ముద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్.
ఎంతో ఎమోషనల్గా అందరినీ ఆలోచింపజేసే విధంగా ప్రసంగించిన ఆదరణీయులు దేవి ప్రసాద్ గారికి నేను ప్రత్యేక జైభీములు తెలియజేస్తున్నాను. వారు ఏమన్నా ఉంటారా, వెళ్తారా? వారు నాలుగు గంటలకి వేరే ప్రోగ్రామ్ ఉందన్నారు, ప్రెస్ మీట్ ఉందంట, వారు వెళ్తానన్నారు. వారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక
మళ్ళీ కలుద్దామండి, నాకు ప్రెస్ మీట్ ఉంది. పొద్దున కూడా నేను రౌండ్ టేబుల్ వెళ్ళటం వల్ల లేటుగా వచ్చాను. అక్కడ అక్కడ అమిత్ షాకి అగెనెస్ట్గా రౌండ్ టేబుల్ పెట్టారు. దానిలో.
మీరు ఎవరు కూడా కూర్చోండి, దయచేసి కూర్చోండి అందరూ. మళ్ళీ సారు మనతోనే ఉంటారు, మన మీటింగ్స్ అన్నిటికీ వస్తారు. ప్రతి జిల్లాలో ఆయన్ని పిలుస్తాము. ఆయన అన్ని మనం ముమ్మరంగా మన అన్ని జిల్లాల్లో అపాయింట్మెంట్ చేసేటప్పుడు ఆయన్ని ప్రత్యేకంగా పిలుస్తామని తెలియజేస్తాం. ఈ సందర్భంగా ఒకే ఒక విషయం చెప్తున్నాను.
వర్ధిల్లాలే మాలల ఐక్యత, వర్ధిల్లాలే మాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలే మాలల ఐక్యత.
బాబు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకున్నామంటే, మీరు ఆ ప్రెసిడెంట్ సెక్రటరీ నిర్ణయం అయిపోతే ఆ బాడీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఆ మేము స్టేట్ బాడీ కూర్చొని వాళ్ళందరినీ వేసేస్తాం. ఇంకా ఎక్కువసేపు దాన్ని నాంచడం వలన ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చిన ఎన్ఏడి పాల్ గారు ఇక్కడే మన ఏలూరు జిల్లా వాసి, వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడ ఈ జిల్లానే ఉంటే మంచిది హెడ్ క్వార్టరు.
ఏలూరు పార్లమెంట్ జిల్లా. తమ్ముడు బాహుబలి.
కూర్చోండి అయ్యా.
తమ్ముడు బాహుబలి వెంకటేశ్వరరావు కూర్చో. అందరికీ జై భీము. అప్పారావు, ఓయ్ నాగేశ్వరరావు, చాలా సంతోషం. సభాధ్యక్షులు తమ్ముడు బేతాడ సుదర్శన్, అదేవిధంగా సర్వేశ్వరరావు, రాంబాబు గారు, తర్వాత కుటుంబరావు గారు, అన్నీ మన కుటుంబాలే, అనిల్ కుమార్, శ్యామ్ గారు, అదేవిధంగా ప్రశాంత్, నిర్మలమ్మ, ముఖ్యంగా ఇక్కడికి కూడి వచ్చినటువంటి మీ అందరికీ ఒక్కసారిగా జై బుద్ధ, హల్లెలూయా చెప్పరే, హల్లెలూయా, జై భీమ్. ఈ కలవాలన్నమాట. ఈ కలిస్తే మనకి రాజ్యాధికారం ఊరికే వస్తుంది. ఇది చాలా సంతోషం. ఈ ఉదయం తమ్ముడు మొన్నే చెప్పాడు తమ్ముడు సుదర్శను, మరి మన గుంటూరులో ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి నూతలపాటి జగదీష్ బాబు ఏడి అక్కడ మాట్లాడుతున్నాడు, ఆయన అందరు కలిసి మీటింగ్ పెట్టారు. మొన్న జరిగినటువంటి దీనికి పదిహేనో తారీఖున జరిగిన దానికి మరి అన్నగారు సంజీవ్ గారి నాయకత్వంలో మేమందరం గుంటూరు వెళ్ళటం జరిగింది. మరి సాయిబాబు గారు వీళ్ళందరూ, తమ్ముడు సంతోష్ వీళ్ళందరూ చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇందాక నుంచి చూస్తున్నా నేను ప్రసంగం చెప్పే ముందు మామూలుగా వెంకటేశ్వరరావు నువ్వే మాకు దిక్సూచి. ఇప్పుడు ఏంటంటే పంట విస్తారంగా ఉంది, కోత వంటరు తక్కువగా ఉన్నారు. పంట విస్తారంగా ఉంది, కోత వంటరు తక్కువగా ఉన్నారు. పాపం సర్వేశ్వరరావు తమ్ముడు ఓ శ్రమ పడుతున్నారు, ఎవరు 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 అని. మళ్ళీ ఆ బాతల దగ్గర తమ్ముడు దగ్గరికి వస్తాడు, చెవులో ఏదో చెప్తాడు, ఆ ఇట్ట కుదరదు అంటాడు, మళ్ళీ మళ్ళీ అడుగుతాడు. వీళ్ళు ఎవరో రారు ముందుకి, బోల్డంత పంట ఉంది, ఈ కోత వంటరు ఏమో తక్కువగా ఉన్నారు, వాళ్ళు రావట్లేదు. ఎట్లా ఈ రెండు మ్యాచ్ అవ్వట్లేదు అసలు. సో ఈ రెండు మ్యాచ్ అవ్వాలంటే నవీను నేను మ్యాచింగ్ చెప్తున్నా, నువ్వు క్యాచింగ్. ఇప్పుడు ఫైనల్గా పాపం వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారు? సరే ప్రెసిడెంట్ సెక్రటరీ నుంచి మిగతా అన్ని మేము వేసేస్తామన్నారు. మేము పనిచేస్తామనేటువంటి దానికి ముందుకు రావాలి. ఖచ్చితంగా మనం నిజమైనటువంటి అంబేద్కర్ వారసులు అయితే ఆ పని చేసేటువంటి ఆ దమ్ము, ఆ కలేజా, ఆ శ-, ఆ శక్తి, ఆ యుక్తి ఉన్న వ్యక్తులు ఎవరంటే అంబేద్కర్ వారసులు మేము ఉన్నామని పనిచేయటానికి ముందుకు రావాలి తప్ప ప్రతి వాళ్ళని బతిలాడుకుని బతిలాడుకుని ఎంతమంది పాస్టర్లు నిర్ణయిస్తాం? సహజంగా బయటికి రావాలి, సహజంగా బయటికి రావాలి. ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది, ఆ, మ-, కొంతమంది విసిగిపోయి వెళ్ళిపోతున్నట్టున్నారు. ఆ, ఆ, సరే కూర్చోండి. అయితే మనకి ముందు చాలా చేయాల్సినటువంటి క-, కార్యక్రమం చాలా ఉంది. ఇది ఓన్లీ బిగినింగే. ఈ నేను ఈ తమ్ముడు జగదీష్కి, ఆ బేతాళకి వీళ్ళందరికీ విన్నవించేది ఏంటంటే, మీరు ఇది అయిపోయిన తర్వాత ప్రతి జిల్లాకి మీరు తిరగాలి, ప్రతి జిల్లాకి ఒక కార్యవర్గాన్ని ఏర్పరచాలి. ఆ తర్వాత రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు వీళ్ళు ఎవరైతే ఎట్లయితే ఏపీటీఎఫ్ వాళ్ళు అయితే సిఐటి వాళ్ళు ఎలాగైతే పెడతారో ఆ విధంగా ఎక్కడో ఒక చోట ఒక వెయ్యి రెండు వేల మంది హిమాలయ ఎంప్లాయీస్తో కనుక మీరు కనుక రెండు రోజుల సదస్సు, ఒక రోజు సదస్సు కనుక పెట్టగలిగి మనం ఒక మంచి ఒక జస్టిస్నో లేక ఒక పెద్దవాడినో తీసుకొచ్చి చీఫ్ గెస్ట్గా చేస్తే అది సమాజానికి, ప్రభుత్వానికి ఒక సూచనగా వెళుతుంది. ఆ కార్యక్రమం చేయకోకుండా ఉంటే కనుక మళ్ళీ ఇది ఇక్కడితోనే జీరోగా అయిపోతుంది. కాబట్టి I humbly request our Nuthalapati Jagadish and our personality leader, that is తమ్ముడు Betala Sudarshan and other committee members to take this flag to the highest, because we the people of India అని అన్నారు. అక్కడ మనం ఉన్నాం ఇక్కడ, we the people of Ambedkarites, we the people of Malas. ఎందుకని మనం అంటే అందరూ నడుస్తున్నారు. ఈరోజు ఇందాక ఎవరు అన్నారు మనం ఒంటరి అయిపోయామని. ఎందుకు ఒంటరి అయిపోయాము? ఎందుకంటే ప్రశ్నిస్తాం మనం. ఎందుకు చేస్తాము? ప్రశ్నిస్తాం. ఆ ప్రశ్నకి అడ్రస్ ఎవరంటే మాలలే. ఎందుకనంటే మాలలు ఈ దేశ మూల జాతీయులు వాళ్ళు. అందుకనే సో అంబేద్కర్ వాదాన్ని బతికించేది ఎవడు? ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకవైపు మనకి రిజర్వేషన్లు తీసేస్తున్నారు అనేటువంటిది ఒకవైపు, మరొక వైపు పరిశ్రమల్ని, విద్యా సంస్థల్ని అన్నింటిని ప్రైవేటైజ్ చేసేస్తారు. ప్రైవేటైజ్ చేసేస్తే ఇంకక్కడ ఉండదు. ఇప్పుడు నేను ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నానంటే అక్కడ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి. అదే గీతం యూనివర్సిటీలో అవుతుందా? అవదు. మరి ఇంకక్కడ ఏమవుతుంది? అన్ని మృగ్యమే, అన్ని జీరో అయిపోతా ఉంటాయి. కాబట్టి మనము ఒకటి గుర్తుపెట్టుకోండి, రాబోయే కాలంలో నిజంగా రిజర్వేషన్లు అనేవి కనుక తీసేస్తే అంబేద్కర్ని మర్చిపోతామా? అంబేద్కర్ని అవగాహన చేసుకుని, ఆకలింపు చేసుకుని, ఆలింగనం చేసుకుని అదే ఆదర్శాన్ని ముందుకెళ్తామా?
ముందుకెళ్ళే జాతే మాల జాతి. మిగతా వాళ్ళు రాకపోవచ్చు, మిగతా వాళ్ళు రాకపోవచ్చు. ఎందుకనంటే అంబేద్కర్ని మనం ఆశయంగా ఆదర్శంగా తీసుకున్నాము అని అంటే అది రిజర్వేషన్ కోసం తీసుకున్నామా లేక రక్షణ కోసం తీసుకున్నామా? రక్షణ. ఏంటా రక్షణ? రాజ్యాధికారం. మాస్టర్కి కావాలి. నువ్వు హిందూ మతాన్ని వదిలేసి బైబిల్ మత బైబిల్ పుచ్చుకున్నావంటే దాంట్లోకి వెళ్ళింది నువ్వు హిందూ మతంలో ఒక వివక్ష ఉంది కాబట్టి ఆ వివక్ష నుంచి నేను బయటికి వెళ్ళాలి కాబట్టి అందుకనే నేను మారుతాను వెళ్ళావా? యెహోవా దేవుడిని నమ్ముకునే రక్షణ కోసం వెళ్ళావా? దేనికోసం వెళ్తున్నారు? రక్షణ కోసం వెళ్తున్నారు. వివక్ష దాని నుంచి బయటపడటం కోసం కాదు కదా, కానే కాదు. అందుకనే ఈ మధ్యకాలంలో మేము నేను ఈయన మన తమ్ముడు సుదర్శన్ చెప్పినట్టు నేను ఎంపీగా పోటీ చేశాను రిటైర్ అయిపోయిన తర్వాత ఏలూరులో బీఎస్పీ తరఫున. అంతకుముందు అన్ని పార్టీలతోనూ అనుభవ అవినాభావ సంబంధం ఉంది, చిన్న పెద్దగాను. మా నాన్నగారు కూడా టీచరే, నెట్టా డేవిడ్ రాజు గారు ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎం. మా అమ్మగారు టీచరే. ఇప్పుడు మా తమ్ముడు assistant commissioner Rajahmundry and Srikrishna Vidyanagar print mill దగ్గర ఉంటాడు. అక్కడ నా మరదలు కూడా టీచర్గానే పనిచేస్తుంది. మా మామ మా వాళ్ళ మామగారు కూడా టీచరే, సుందరరావు గారు. మీ అందరికి కొంచెం తెలిసే ఉంటుంది. సో ఉపాధ్యాయ వృత్తితో అంతో ఇంతో ఎంతో కొంత అవినాభావ సంబంధం కలిగినటువంటి వాడు నేను మూడు దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి రిటైర్ అయ్యి వచ్చేసాను. దాదాపుగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో పదివేల మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లకి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్స్కి పది సంవత్సరాల పాటు ట్రైనింగ్ ఇచ్చాను, పాఠం ఎలాగ చెప్పాలనే దాని మీద. ఈ మధ్యకాలంలో మీకు టీచర్స్కి తెలిసే ఉంటుంది, ఏదో హెచ్ఎంలకి ట్రైనింగ్ పెట్టారు. దానికి నేను కంటిన్యూస్గా భీమిలీలో మూడు వేల మందికి రోజు నేను గంట క్లాస్ చెప్పేవాడిని, ఎంఈఓలకి, తర్వాత హెచ్ఎంలకి, వీళ్ళందరికీ కలిపి నేను స్టేట్ రిసోర్స్ పర్సన్గా వెళ్ళేవాడిని, వాళ్ళకి ఎలాగా లీడ్ చేయాలనే దానికి. అంటే ఎన్ని ఎందుకు వెళ్ళగలిగాను నేను? Because of Ambedkar. అందుకనే నేను చెప్తున్నాను, ఏమన్నాను, పరలోకము ప్రభు యేసైతే భూలోకము ప్రభువు అంబేద్కర్. అందుకనే మొన్న సార్ ఏమండి ఓకే సరే, నేనేదో చెప్తున్నాను, సాయంకాలం నన్ను కరెక్ట్ చేసేయండి. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇది మొన్న రెండు వందల మంది పాస్టర్లకి మీటింగ్ పెట్టాం విజయవాడలో. ఇక్కడ కూడా నాలుగు మండలాల్లో వంద వంద రెండు వందల చొప్పున పాస్టర్లకి మీటింగ్లు పెట్టారు.
వాళ్ళకి చెప్పాం. ఏం చెప్పామంటే, ఇందాక ఒక ఆయన చెప్పాడు కదా, ఈ రోజున ప్రతి పార్టీకి ప్రతి నాయకుడికి ఒకే ఒక బొమ్మ, రక్షణ కవచం. ఏంటది? అంబేద్కర్. పార్లమెంట్లోకి వెళ్తే అంబేద్కర్, రోడ్డు మీద ర్యాలీ చేస్తే అంబేద్కర్. నాడు నల్లబల్ల దగ్గరికి అక్షరాలు రాస్తానంటే వద్దన్నటువంటి అంబేద్కర్ని రెండు వందల సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యం వహించి బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తే వెళ్ళిపోయే ముందు మీకు ఒక రాజ్యాంగం కావాలంటే ఆ రాజ్యాంగం రాయటానికి నాడు నల్లబల్ల దగ్గరికి రావద్దన్నవాడే మళ్ళీ దిక్కయ్యి అక్షరం ఇచ్చాడు. అందుకనే ఆయన భారతరత్న నవభారత రాజ్యాంగ నిర్మాత అయ్యాడు. అప్పుడు మనం ఏం చెప్పాం వాళ్ళకి, పాస్టర్లకి, ఒక చే ఇప్పుడు అన్ని దాడులు జరుగుతాయి, మీరు చూస్తూ ఉంటుంటారు. ఈ మధ్య రాజమండ్రిలోనూ అక్కడక్కడ వీధుల్లో యెహోవా అని ప్రార్థన చేస్తూ ఉంటే దాడులు చేస్తున్నారు. ఈ పాస్టర్ చర్చిల మీద దాడులు చేస్తున్నారు. నేను ఒకటే చెప్పా వాళ్ళందరికీ, ఒక చేతిలో బైబిల్, ఇంకో చేతిలో రాజ్యాంగం పట్టుకోండి. రాజ్యాంగం మీకు రక్షణ కవచం. అందుకనే చర్చిల్లో రాజ్యాంగాన్ని పెట్టమని చెప్పాం మేము. చర్చిలో కూడా చెప్పాం. అంటే మనం ఎందుకు ఎందుకు చెప్తున్నామంటే అక్కడ మార్పు వస్తే అక్కడ మార్పు వస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం వైపు వస్తారు, లేకపోతే జగనన్నకే ఓటేయమంటారు. నేను ఓడిపోయిన తర్వాత నేను ఎందుకు పోటీ చేశానంటే ఒక్కటే పోటీ చేశాను. నేను చనిపోయిన తర్వాత ఏ బేతాళ సుదర్శనో నూతలపాటి జగదీశో, మీరందరూ ఇక్కడ ఉన్నవాడు కొంతమంది, అప్పారావు తమ్ముడు, నాగేశ్వర, వీళ్ళందరూ నా శిష్యులు, చాలామంది ఉన్నారు తమ్ముళ్ళు. వాళ్ళు మనం చనిపోయిన తర్వాత నా శవం మీద ఒక నీలి కండవా కప్పి ఆ శవం అలా వెళ్ళిపోతే ఎంతో సంతోషంగా ఉంటుందని నేను అలాగే పోటీ చేశాను. ఆ నీలి కండవా కోసమే మనకి రాజ్యం కావాలి. ఈ కేవలం ఇప్పుడు మా మాల ఉద్యోగుల సంఘం లేకపోతే ఎస్సీ కేటగిరైజేషన్ ఎంతకాలం రాయితీల ఉద్యమమేనా? మనం ఒక రాజకీయ వేదికగా మారాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. ఈ రాష్ట్రంలో తొంభై లక్షల నుంచి ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల పైచిలుక ఉన్నటువంటి మాలలు వాళ్ళందరూ ఒక రాజకీయ వేదిక కనుక వస్తే ఖచ్చితంగా మనం బార్గెనింగ్ పాలిటిక్స్ చేసుకుని మీకు రాజ్యాధికారం అనేటటువంటిది ఖచ్చితంగా చేతుల్లోకి వస్తుంది. లేకపోతే మనము, మన పిల్లలు, మన మనవాళ్ళు, ఆ మనవాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా ఈ రిజర్వేషన్ల కోసం అడుక్కోవాల్సిందేనా? మనం అడుక్కున్నాంగా, మనం ఇప్పుడు పోరాటం చేస్తున్నాంగా, మళ్ళీ రిజర్వేషన్ల కోసమేనా మిగతా మిగతా జీవితం కూడాను? రాజ్యాధికారమా రాయితీల ఉద్యమాలా? రాజ్యాధికార మాస్టర్కి దాన్ని వదిలిపెట్టేస్తే ఎట్లాగా? మాస్టర్ కి మాస్టర్ కి ఇప్పుడు టీచర్స్ ముఖ్యంగా ప్రభుత్వాన్ని కూల్చేసేది ఎవరు? టీచర్స్. ప్రభుత్వాన్ని నిలిపేది ఎవరు? టీచర్స్. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడు. తర్వాత టీచర్స్ ఏం చేశారు? ఆమె నొక్కారుగా, నొక్కారు. నేను ఎందుకు ఇక్కడ ఈ ఈ బైబిల్ గురించి ఎందుకు చెప్పానంటే, ఆయన అమ్మ బైబిలు, వాళ్ళ నాన్న బైబిలు, వాళ్ళ చెల్లి బైబిలు, వాళ్ళ బావ బైబిలు, జగన్ బైబిలు, మనంతా బైబిల్ అన్నాం, గెలిచేసాం. విజయవాడలో అయిపోయిన తర్వాత తమ్ముడు నాగార్జున మినిస్టర్, ఆ తమ్ముడును మిగతా వాళ్ళు మీటింగ్ పెట్టి నన్ను కూడా పిలిచారు మాట్లాడటానికి. నేను కూడా వెళ్ళాను తుమ్మలపల్లి కళాక్షేత్రంలో. ఆ మీటింగ్ ముందు ఒక పాస్టర్స్ ప్రేయర్ చేస్తున్నారు. ప్రభువా, మాకు ఒక దావీదునిచ్చావు, జగన్మోహన్ రెడ్డి రూపంలో ఒక దావీదునిచ్చావు, ఆ దావీదు రాబోయే కాలంలో ముప్పై సంవత్సరాలు మాకు ముఖ్యమంత్రిగా ఉంచు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఇంకేం చేయాలి అంటే మేము అవ్వద్దా ముఖ్యమంత్రి? నేను అవ్వద్దా? ఇంకెప్పుడు అవుతాం? ఓ నేను అవ్వకపోతే నా పిల్లోడు అవుద్దా? మరి ఎప్పుడు అవుతాం? అంబేద్కర్ వారసులు ఎప్పుడు అవుతారు? నేను అనుకున్నాను, ఇదే ప్రభువా ఈ మీటింగ్ తీసుకొచ్చావని అనుకున్నాను. అందుకని చెప్పాల్సి వచ్చింది, లేకపోతే చెప్పేవాడిని కాదు. మార్పు అక్కడ రావాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? అటేమంటున్నారు ఓటు. నేను ఈ చెన్నైగూడలోనే మా రిలేటివ్ ఉన్నాడు, ఆ అమ్మాయి వచ్చి నాతో ఏడు చేశాననియా, నేను ఏడు చేశానని, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, నేను ఏడు చేశానని అంది. మరి నేను ఓడిపోయాను కదా అన్నా. నువ్వు పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు అంటే నేను ఓడిపోతే పర్వాలేదు అన్నయ్య, నువ్వు ఓడిపోయావా అని నేను అడగట్లే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అంటే టీవీ ముందు కూర్చుని ఏడ్చేసిందా. రోజు ప్రార్థనకి వెళ్ళి చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. చర్చిల్లో మార్పు రాకపోతే, చర్చిల్లో మార్పు కోసం మనం చర్చ చేయకపోతే మనకు నిష్కృతి లేదు. త్యాగాలు అందుకనే చెప్తారు, వాక్యం చెప్తారు. ఏమని చెప్తారు? బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము. ఇప్పుడు నేర్పాల్సినటువంటి ఆవశ్యకత వచ్చింది. మాల ఉద్యోగుల సంఘం పనేంటి? బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పాలి. దాంట్లో పాయింట్ పెట్టారు, యువతకి ఒక పాయింట్ పెట్టారు. యువతకి చేయాల్సిందేంటి? వాడు నడవలసిన త్రోవను నేర్పము, వాడికి పోరాటము నేర్పము, వాడికి అంబేద్కర్ దాన్ని ఇవ్వండి, బౌద్ధాన్ని ఇవ్వండి, వాడికి ఎటు వెళ్ళాలో మార్గాన్ని చెప్పండి మీరు. అంతేగాని కేవలం ఒక మాస్టర్ని ఏదో సస్పెండ్ చేశారనో లేదా ఇంకోటని కాదు. కేవలం మానవ ఉద్యోగులు ఉద్యోగుల కోసం మాత్రమే కాదు, సమాజ శ్రేయస్సు కోసం మేము పాటుపడతామని మన ప్రజలకు చెప్పలేకపోతే అనవసరం అవుద్ది. ఎందుకంటే రెండు కలిసి పనిచేయాలంటున్నాం కదా. మనలను ధనవంతులను చేయుటకు ఈయన దరిద్రుడాయను. మనలను ధనవంతులను చేయుటకు ఈయన దరిద్రుడాయను, లేకపోతే వేల కోట్ల ఆస్తిపరుడు ఉండేవాడు. నాకు అవన్నీ వద్దని తృణం చేసుకుని కుటుంబాన్ని త్యజించి పిల్లల్ని చంపుకుని భార్యను చంపుకుని అన్ని చేసి ఆరోగ్యాన్ని నాశనం చేసుకుని ఈ దేశ రక్షణ కవచంగా ఈ రోజు అఖండ భారతంగా భారతం ఉందంటే కారణం అంబేద్కర్. మీరు చెప్పాలి సమాజం. ఈ రోజున సమయం వచ్చింది, మేలుకోవాలి, ఏలుకోవాలి. మాలా మేలుకో, నువ్వు ఏలుకో ఈ రాజ్యాన్ని. ఎప్పుడు మేలుకుంటావు? కేవలం రాయితీల కోసం అయితే సంఘాలు అవసరం లేదు. రాయితీల కోసమే అయితే సంఘాలు అవసరం లేదు. సంఘాలు దేనికోసం కావాలి? విముక్తి కోసం సంఘాలు కావాలి. దేనికోసం కావాలి? విముక్తి కోసం. విముక్తి కోసం మీరు ఫలించాలి. ఇందాక ఆయన చెప్పాడు, ఫలాలు, pay back to the society, pay back to the society. ఫలించాలి. ఫలించని అంజూరపు చెట్టుని యజమాని ఏమంటున్నాడు? నరికి పారవేయమన్నాడు. ముందేమన్నాడు? నాటమన్నాడు. తర్వాత ఏమన్నాడు? నరికి పారవేయమన్నాడు. ఫలించని అంజూరపు చెట్టుని ఏమన్నాడు? నరికి పారవేయమన్నాడు. మధ్యలో ఈయనేమని వచ్చి అన్నాడు, ఒక ఛాన్స్ ఇద్దాం వాళ్ళకి, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అంటున్నారు. అట్లాగే ఇప్పుడు సంఘం వచ్చింది మధ్యలోకి. ఏ సంఘం వచ్చింది? మాల ఉద్యోగుల సంఘం వచ్చింది. Pay back to the society. ఫలించండి, ఫలిద్దాం, సమాజానికి మార్గాన్ని చూపిద్దాం, సమాజానికి మార్గాన్ని చూపిద్దాం. కేవలం ఈ రాయితీల కోసం మాత్రమే మనం కనుక చేస్తే అది ఫలించేటువంటి సంఘంగా మాత్రం ఉండదు. మతం అనేటువంటిది వ్యక్తిగతం అయినప్పటికీ కూడాను మార్పు అనేటువంటిది ఇప్పుడు ఎక్కువ మంది అటుగా ఉన్నారు కాబట్టి అక్కడ మార్పులు రావాలి. నేను అందుకనే రాజ్యాంగ సువార్తను ప్రజలకి ప్రకటించగలగాలి. పాస్టర్లకు మీటింగ్ పెట్టి చెప్పినప్పుడు చెప్పాను నేను ఒకటే, మీరు వీధుల్లో చర్చిల్లో వాక్యాన్ని బోధిస్తున్నారంటే అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆర్టికల్, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం మీరు వాక్యాన్ని చెప్తున్నారు ప్రజల్లో. అంటే అంబేద్కర్ని మీరు స్వీకరించాలి, అంబేద్కర్ని స్వీకరించాలి. హల్లెలూయా, జై భీమ్. ఈ రెండు వాళ్ళకి చెప్పాం, చర్చిల్లో జై భీమ్ చెప్పండి అని చెప్పాం. చెప్పాలి. ఎందుకని వాళ్ళు ఎందుకు చెప్పాలి జై భీము? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు. ఇంకెప్పుడు నేర్పుతారు? నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు హక్కు ఉంది. ఈ ఉద్యమాల్లో మాల మహానాడు వ్యవస్థాపక సభ్యుల్లో నేను కూడా ఒకటిగా ఉంటూ గ్రామ గ్రామాన పాటలు పాడుకుంటూ ఊరూరా తిరుగుతూ నారా చంద్రబాబు నాయుడు మాలల పంతం చంద్రబాబు అంతం అనే నినాదానికి రూపకల్పన చేసిన వాడిగా, అర్ధనగ్నంగా ఉన్నవాడిగా, హైదరాబాదులో లాఠీ దెబ్బలు తిని ఇప్పుడే చెప్తున్నాడు తమ్ముడు, తమ్ముడు ఎవరో ఆ తమ్ముడే రోజు నాకు నెల రోజులు వచ్చి హాస్పిటల్లో నాకు ఈ రిబ్స్, ఈ లెగ్, ఈ కాలువికలు మూడు ఇరిగిపోయినాయి. దాదాపుగా మూడు నెలలు నేను హాస్పిటల్లో. తర్వాత తమ్ముడు వచ్చి నెల రోజులు కేజీహెచ్ నుంచి తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్ నుంచి కేజీహెచ్కి, కేజీహెచ్ నుంచి యూనివర్సిటీకి మార్చారు. అంటే నా జాతి కోసం నేను నాలుగు రక్తపు బొట్టులు హైదరాబాద్లో కాల్చి రాల్చాను కాబట్టి ఇక్కడ నిలబడి మాట్లాడేటువంటి ఆ హక్కు ఉందని మాట్లాడతాను, లేకపోతే మాట్లాడను. తమ్ముడు నాగేశ్వరరావు వీళ్ళందరికీ తెలుసు. ఈ చదువులు మాకొద్దు, సినిమాకి సినిమా తగలెట్టేసాం. అది అప్పుడు వాళ్ళందరినీ తీసుకెళ్ళాను నేనే తీసుకెళ్తే నా నా వల్లే వాళ్ళకి లాఠీ దెబ్బలు అయ్యండి, నేనే తీసుకెళ్ళాను. నేను తమ్ముడు హర్ష కుమార్ ఇద్దరం ఒకే జైల్లో ఉన్నాం పదిహేను రోజులు, ఇద్దరం ఒకటే సెల్లో ఉన్నాం సెంట్రల్ జైల్లో. నాకు జూనియరే తమ్ముడు, తమ్ముడు కూడా ఉన్నాడు. అంటే ఆ ఉద్యమ నేపథ్యం ఉంది కాబట్టి ఆ కసి ఎందుకు అంత దూరం వెళ్ళాలి? అయిపోయింది ఉద్యోగం అయిపోయింది, పిల్లడికి ఉద్యోగం వచ్చాడు, పెళ్లి చేసేసాం, కూతురుకు ఉద్యోగం వచ్చింది, బ్యాంక్ మేనేజర్ అయింది, పెళ్లి చేసేసాం, ఆ మావిడ రిటైర్డ్ అయిపోయింది, నేను రిటైర్డ్ అయిపోయింది, హ్యాపీగా ఉండొచ్చు. కానీ అంబేద్కర్ వాదం మాల జాతిని ఒక కండు తొడద, అది ముందుకి నడిపిస్తుంది. నేను ఈరోజు మీ అందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, సంఘటితం కాకపోతే చాలా కష్టం. మొన్న అయిపోయింది, మొన్న అమిత్ షాది మొన్న మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి రాజీవ్ రంజన్ మిశ్రా వస్తే ఇక్కడ తమ్ముడు ఇచ్చి ఉంటారు. నేను ఒకటే చెప్పాను రాజీవ్ రంజన్ మిశ్రాకి వెళ్ళి, if Mala swallows Madiga's portion of employment or education, why backlog is in existence? Why backlog is in existence? Backlog అనేటువంటి పదం ఎందుకు వస్తుంది? ఒక ఉద్యోగం అనౌన్స్ చేశారు, ఒక మాల, ఒక రెల్లి, ఒక మాదిగ, ముగ్గురు ఇంటర్వ్యూకి వెళ్ళారు, ముగ్గురు ఎవరు సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి బ్యాక్లాగ్ అయింది. మాలోడు మాదిగ ఉద్యోగాన్ని తినేస్తుంటే ఇంకా బ్యాక్లాగ్ ఎందుకు ఉంటుంది? అది చెప్పాలి మీరు ప్రజలకి, పక్కనోళ్ళకి. చాలా మందికి మాలల మీద దుష్ప్రచారం అవుతుంది, మీరు దాన్ని ఎదుర్కోవాలి. మౌత్ క్యాంపెయిన్ చేయండి, ఇది కాదు సమాజంలో ఇట్లా ఉంది అని. మనం మిగతా వాళ్ళందరూ ఏమంటున్నారు, మీకు ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయదంటున్నారు. చెప్పండి, నేషనల్ పార్టీలు మూడే ఉన్నాయి ఈ రోజున, ఒకటి బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ. వాళ్ళు కూడా ర్యాలీ చేశారు, మాకు సపోర్ట్ చేస్తున్నారని చెప్పండి. బీహార్లో మనకు సపోర్ట్ ఉందని చెప్పండి. సౌత్ నార్త్ ఇండియా మొత్తం, అదేవిధంగా సౌత్లో ఎక్సెప్ట్ తెలంగాణ, ఆంధ్ర. చంద్రబాబు అనే పెద్ద మాదిగానని అన్నాడు కదా, అతను చేసినటువంటి కుట్ర, కారంచేడులో జరిగినటువంటి కుట్రకి ఫలితం మొన్న మా ఆయన చెప్పాడు డాక్టర్ గారు, ఆ ఫలితమే ఈ వర్గీకరణ. అప్పుడు రాజీవ్ రంజన్ కమిషన్కి చెప్పాం, సార్ బ్యాక్లాగ్ ఎందుకు వస్తుంది సార్, మాలోడు మాదిగోడు ఉద్యోగం తినేసి అనుకోండి, ఇంక బ్యాక్లాగ్ ఎందుకు ఉంటుంది, అసలు జీరో ఉండాలిగా. మరి బ్యాక్లాగ్లో ఇన్ని వందల ఉద్యోగాలు ఎక్కడున్నాయి, మాలోడు తినేయాలిగా అవన్నీ. You are right అన్నాడు. You submit this point in your report, otherwise we will contest in the court of law అని చెప్పాడు.
ఓకే సార్ అన్నారు. ఇక్కడ కూడా తమిళోళ్ళు అదే చెప్పి ఇచ్చుంటారు. ఈడబ్ల్యూఎస్ ఎంత అన్యాయం. మీరు మనం మాలలో ఒకేసారి పైకి వస్తాం, పాలు పొంగినట్టు, మళ్ళీ కామ్గా ఉంటాం. అలా కాదు, కంటిన్యూటీ ఉండాలి, నిరంతర శ్రమ ఉండాలి. నిరంతర శ్రమ ఉంటేనే మీరు క్యాంపెయిన్ చేయాలి. మాలలు తినలేదు, ఇది అబద్ధం, బ్యాక్లాగ్ ఎందుకు ఉంది, ఈడబ్ల్యూఎస్ ఏంటి, వాళ్ళ జనాభా శాతం ఎంత, మా శాతం ఎంత, కారంచేడులో జరిగిపోతే మేము హక్కును చేర్చుకున్నాము, ఏ ఉద్యమానికైనా ముందుకు మేము వస్తాము, అందుకనే సమాజంలో అందరూ మమ్మల్ని ఒంటరిగా చూస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరు బాధ్యతగా చేస్తేనే, మీటింగ్లో ఏదో చెప్పేసి వెళ్ళిపోతే దానివల్ల కాదు. మన పక్క ఇంటి వాడికి చెప్పాలి, బీసీ వాడికి చెప్పాలి, బ్యాక్వర్డ్ వాడికి చెప్పాలి, ఎస్సీ వాడికి చెప్పాలి, అందరికీ చెప్పాలి. నేను ఒకటే చెప్పాను, ఏమని చెప్పాను, వాడు మా నాకు నా మీద కౌంటర్గా ఒక అతను వీడియో చేసి పెట్టాడు, చెప్పులు ఇట్లాగ అవమానపరచడు. నేనేం అవమానపరచడం కాదు, మనం ఏమన్నా మన కాన్సెప్ట్ ఏంటి, నేను సెయింట్ జేవియర్స్ హై స్కూల్లో చదువుకున్నాను, నాతో పాటు ఇంకో ఆయన చదువుకున్నాడు, మా మాదిగ సోదరుడు, నేను మాల సోదరుని, ఇద్దరు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయాం, ఇద్దరం టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయాం సెయింట్ జేవియర్స్ స్కూల్లో. నేనేం చేశాను, ఏదో చెప్పుల షాపులో జాయిన్ అయ్యి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ దాంట్లో సరే చెప్పుల షాపులో జాయిన్ అయ్యాను, గబగబా పని చేసుకున్నాను, సప్లిమెంటరీ కట్టి మళ్ళీ పాస్ అయిపోయా. నాతో నాతో చదువుకున్నటువంటి నా మాదిగ సోదరుడు ఏం చేశాడు, R T C complex Eluru bus stand దగ్గర చెప్పుల షాప్ పెట్టుకుని అక్కడే ఉండిపోయాడు. ఎందుకని? వృత్తి ఉంది ఆయనకి, నాకు వృత్తి లేదు. నా వృత్తి అంటే అంబేద్కర్ ఇచ్చిన అక్షరమే, అక్షరాన్ని నమ్ముకున్నా కాబట్టి ఉద్యోగం వచ్చింది, అంతేగాని మాది కూడా ఉద్యోగం నేను తీసుకోలే. అందుకనే చెప్పాం, అందుకనే ఎన్నున్నాయి A to A to Z. మనం ఏం చేసాం, ఏబిసిడీలు A B C D E F G H I J K L M N O P Q R S T U X Y Z ఇంతవరకు చదువుతారు మానవుడు. మన మందకృష్ణ మందబుద్ధి నాలుగు పడగల హైందవ నాగరాజు ఎవరు? మందకృష్ణ. ఆయన ఏం చేశాడు, ఏబిసిడి అక్కడ వరకే ఆగిపోయాడు. మాకు ఉద్యోగం కావాలన్నాడు. మనం ఏ టు జెడ్ వరకు చదివాం, మానవుడేమో ఏ టు జెడ్ వరకు చదివారు, మాది సోదరులేమో ఏ టు మందకృష్ణ కొట్టిన డబ్బేంటి? A B C D A B C D A B C D. ముప్పై సంవత్సరాలుగా ఏబిసిడి కొడతానే ఉన్నారు. మనం ఆయనకి సగౌరవంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చెప్పు వదిలేయి, డబ్బు వదిలేయి, డబ్బుని సద్బ్రాహ్మణుడికి ఇద్దాం, చక్కగా కొడతాడు డప్పు, నువ్వు మామూలుగా కూర్చో. నారాయణ రామ్మూర్తి నాయుడు చచ్చిపోతే నువ్వు డప్పు కొట్టడం ఏంటి? అంబేద్కర్ వర్ధంతికి కానీ, అంబేద్కర్ జయంతికి కానీ, అంబేద్కర్ ఫలాలు అనుభవిస్తున్న నువ్వు ఏనాడైనా వచ్చి డప్పు కొట్టావా? కొట్టలేదు. ఆఫ్టర్ ఆల్ రామ్మూర్తి నాయుడు గారు చచ్చిపోతే డప్పు కొట్టదు, సిగ్గులేదు.
అందుకనే మనం చెప్తున్నాం, ఏబిసిడి డప్పు వదిలే, నువ్వు అక్కడ అంబేద్కర్ స్ఫూర్తితో ఒక రాజకీయ పార్టీని పెట్టుకుని రాజ్యాధికారికి రా, మాలోళ్ళు మేము సపోర్ట్ చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో తొంభై లక్షల మంది మాలోళ్ళు ఉన్నాం, మేము ముఖ్యమంత్రి అవుతాం, నువ్వు మాకు సపోర్ట్ చేయి. ఏబిసిడి వదిలేసి, ఏబిసిడి వదిలేసి.
ముఖ్యమంత్రి అవుతానంటే నాకు అస్సలు సపోర్ట్ చేయడు.
సో నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశం మనం, నేను రాష్ట్ర బాడీయే కాదు జిల్లా బాడీ అయినా పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాము. ఉద్యమ అనేకమైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఉద్యమాల్లో తిరిగాము కాబట్టి మీ ఏ పని ఇచ్చినా చేయటానికి సిద్ధంగా ఉన్నామని సవినయంగా తెలియజేస్తూ అంబేద్కర్ ఇచ్చినటువంటి అక్షరం, ఎందుకంటే అంతకుముందు నా డ్రెస్ వేరు, నా డ్రెస్ ఏంటి అంతకుముందు అంతకుముందు నా డ్రెస్ ఏంటి అని చెప్తా ఉంటాడు. మూతికి ముంత, ముట్టికి చీపురి, చేతిలో గంట, అది నా డ్రెస్, ఒరిజినల్ డ్రెస్. నా అడ్రస్ ఎక్కడ? ఎక్కడో ఊరు బయట. మరి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ అక్షరంతో ఇప్పుడు నా డ్రెస్ చూడండి ఎంత బాగుంది, ఎలా ఉన్నాను నేను. ఇందాక ఉప్పిరెడ్డి గారు టై కట్టుకొచ్చాడు, నేను అనుకున్నాను నాకు టై ఇవ్వలేదు లేదు అనుకుంటే ఈ గప్పుని టై ఇచ్చాడు. ఇదిగో ఆయన ఇచ్చినటువంటి మార్కప్ టై ఉందా tie? So there is a great transformation of in my dress and address, and it is applicable to each and everybody as per constitution, irrespective of caste, color, creed, sex, race, religion, region, age and language. It is applicable as per Article fifteen of the Indian Constitution given by our Lord Baba Saheb Ambedkar. Jai Bhim! Jai Bhim! Jai Bhim! Thank you one and all. ఖచ్చితంగా మీరు అందరూ కార్యవర్గంలో ఉండండి, ఏం పర్వాలేదు. కార్యవర్గంలో ఉంటే ఇప్పుడు ఆయన ఉన్నాడు టైగర్, ఎవడో ఎంప్లాయీస్.